బాగా చేస్తున్నాం, మనం బాగా రెస్పాండ్ అవుతున్నాం.
చిన్న చిన్న కొడుకులు ఏ విధంగా పెట్టేది బండ్లు పోయినాయి ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఈ మధ్య ఎక్కువగా Sullurpeta టౌన్లో ఎక్కువగా బైక్ అఫెన్స్లు కానీ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా జరిగే ప్రదేశం వచ్చేసి ఇక్కడ రైల్వే స్టేషన్ వెనకాల ఈ ఓల్డ్ పార్కింగ్ ఏరియా. ఇప్పుడైతే దీన్ని అసలు ఎవరూ రన్ చేయట్లేదు, ఇది కంప్లీట్ అన్యూజ్డ్లో ఉంది. కాకపోతే గతంలో పెట్టారు కాబట్టేసి వాళ్ళందరూ ఇప్పుడు కూడా బండ్లు ఇక్కడే పెట్టేసి హడావిడిగా బండ్లు తాళాలు వదిలేసి వెళ్ళిపోవటం, బండ్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం. ఇది అసలు దీన్ని ఎవరు మెయింటెనెన్స్లో లేదు, మేనేజ్మెంటు లేదు, ఏమీ లేదు. ఇక్కడ బండ్లు పెట్టేసి మొత్తం వదిలేసి వెళ్ళిపోయి బండి ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. One or two days, three days, one week కూడా ఇక్కడే బండి వదిలి పెడుతున్నారు. ఎవరైనా అఫెండర్స్ కానీ ఇంకెవరైనా దొంగలు కానీ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే బైక్ వాళ్ళ బైక్ తీసుకొని వచ్చేసి లోపలికి వెళ్ళి బై ఎవరు దీన్ని మేనేజ్ చేయట్లేదు, మేనేజ్మెంట్ లేదు కాబట్టి, మెయింటైన్ చేయట్లేదు కాబట్టి బండి లోపలికి తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఉన్న పనిముట్లతో బండి సైడ్లా కట్ చేసేసి బండ్లు తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. దానివల్ల ఎక్కువగా బైక్ అఫెన్స్లు, బైక్ పోయినాయి అనే కంప్లైంట్స్ మాకు ఇక్కడి నుంచి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది ఇందులో అయితే బైకులు పెట్టడానికి అయితే అనుమతులు, ఎటువంటి అనుమతులు లేవు. ఇక్కడ ఎవరు ఎవరు ఎక్కడ ఇక్కడ ఎక్కడ రక్షణ లేని, అలాగే ఇక్కడ ఎక్కడ లైటింగ్ లేని, ప్రాపర్ మేనేజ్మెంట్ లేని, మెయింటెనెన్స్ లేని ఓల్డ్ పార్కింగ్ ఏరియాలో బైకులు పెట్టడం అనేది మీ దీనికే వదిలేస్తున్నాము. ఎవరి బైకులకి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ వాళ్ళు దీనికి తమ తగిన నియమ నిబంధనలు పాటించవలసిందిగా కోరుతున్నాం. అలాగే Sullurpeta టౌన్లో ఈ మధ్య అలాగే వర్షాల కారణంగా కొంచెం నైట్ పూట అఫెన్స్లు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి కంప్లైంట్స్ వచ్చినాయి. కాబట్టి మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది Tirupati police locked house monitoring system ఎల్హెచ్ఎంఎస్ని Tirupati police ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అలాగే మా ఎస్పీ సార్ గారు కూడా దీని పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అలాగే మేము కూడా దీన్ని దీన్ని ఎక్కువగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము. అందరూ ఎవరైనా దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా ఊరు వదిలి వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో నైట్ ఉండకుండా బయటికి వెళ్ళేటప్పుడు కానీ పోలీస్ ఆ జ్యూరిడిక్షన్లోని పోలీస్ స్టేషన్కి ఒక ఫిర్యాదు రూపంలో కానీ ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ తెలియపరిచినట్లయితే మేము ఉండట్లేదు, మేము ఈ రోజు ఉండట్లేదు, మేము బయటికి వెళ్తున్నాం, ఊరు వెళ్తున్నాం, అలాగా మేము టూర్కి వెళ్తున్నాం అని చెప్పి ఎవరైనా తెలియపరిచినట్లయితే మేము ఆ పోలీస్ సిబ్బంది వచ్చేసి అక్కడికి వచ్చేసి ఆ జ్యూరిడిక్షన్లో ఉన్న పోలీ పోలీస్ స్టేషన్ సంబంధించిన పోలీస్ సిబ్బంది వచ్చి అక్కడ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల దాని యొక్క మానిటరింగ్ మొత్తం తిరుపతి డిపిఓ నుంచి monitoring locked house monitoring system సంబంధించిన ఒక ప్రత్యేక విభాగం అక్కడి నుంచి మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ మానిటరింగ్లో ఏంటంటే ఏదైనా ఆ కెమెరా సెన్సార్లు సెన్సార్ల రూపంగా ఇది సెన్సార్లు యూజ్ చేసుకొని ఇది పనిచేయడం జరుగుతుంది. సెన్సార్లకు ఏమైనా అడ్డం వచ్చినా, ఎవరైనా వ్యక్తులు లోపలికి ప్రవేశించినా అక్కడ సెన్సార్లు దీంతో ఒక అలారం అయితే మోగుతూ జరిగింది. అది అక్కడున్న మా ఏదైతే విభాగం ప్రత్యేక విభాగానికి సిగ్నల్స్ రూపంలో అందడం జరుగుతుంది. వాళ్ళు అప్పటికప్పుడు ఇమీడియట్గా ఆ సంబంధించిన జ్యూరిడిక్షన్లోని పోలీస్ స్టేషన్కి ఆ తెలియపరుస్తారు. ఇమీడియట్గా దీన్ని దానికి సంబంధించిన కాల్ అందుకున్న పోలీస్ స్టేషన్ విభాగం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళిపోయి అక్కడ ఎవరన్నా ఉన్నా కానీ అసలు దానికి గల కారణాలు కానీ కనుక్కొని దాన్ని క్లియర్ చేస్తారు. అలాగే ఒకవేళ దొంగలు కనుక ఎవరన్నా వచ్చినట్లయితే మనకు ఖచ్చితంగా సీసీ కెమెరాల్లో పట్టడం జరుగుతుంది. అలాగే ఒకవేళ అక్కడే కానీ ఎవరైనా వ్యక్తులు అనుమానిత వ్యక్తులు కానీ లోపల ప్రవేశించినట్లయితే వాళ్ళ పర్యా వాళ్ళని మేము మా అధీనంలో తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళని కేసులు కట్టడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల చాలా వరకు నేరాలు తగ్గింపబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు Sullurpeta లోని ప్రజలు ప్రతి ఒక్కరు దీని యొక్క వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే నైట్ పూట అలాగే ఇళ్లలో ఉండకుండా టూర్లకు వెళ్ళే వాళ్ళు ఇంకెవరన్నా సరే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కువ బల విలువైన వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వదిలేయటం, లాక్ చేసుకోకుండా వెళ్ళిపోవటం ఇట్లాంటివి చేయకోకుండా ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టాన్ని వినియోగించవలసిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you.